Senior superintendent, Secunderabad. Daily నేను నాగోల్ నుంచి నేను సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ వరకు వెళ్తాను. And travelling since 2 years. అప్పటి నుంచి బాగానే ఉంది. మరి మెట్రో వారు మరి ఏమైంది ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ పార్కింగ్ ఫీజు అని చెప్పారు. యాక్చువల్గా నేను నాగోల్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళడానికి 40 రూపీస్, ఇంతకుముందు 36 ఉండే, కన్సెషన్ ఏదో ఇచ్చేసారు 40 rupees, 2 and 4 80 rupees అవుతుంది. నేను కార్ ఇక్కడ పార్క్ చేస్తాను. మెట్రో ఛార్జెస్ కన్నా ఎక్కువ పార్కింగ్ ఛార్జెస్ అయితే తట్టుకునేది ఎలాగంటే, సో చాలామంది మ్యాక్సిమం బస్ సర్వీసెస్ ఫ్రీ పెట్టినా కానీ ఈ మెట్రో ట్రైన్ ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే convenient, traffic convenient as well as డబ్బుల విషయంగా కూడా ఓకే, నో ప్రాబ్లం. కానీ ఈ విధంగా డబ్బులు మెట్రో ఛార్జెస్ కన్నా పార్కింగ్ ఛార్జెస్ ఎక్కువ అవడం అనేది చాలా తప్పు. గవర్నమెంట్ కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా దీంట్లో చొరవ తీసుకొని ఈ మెట్రో ప్రయాణికులకు మంచి జరిగే విధంగా చూడాలని చెప్పి మేము కోరుతున్నాము. Thank you sir, thank you very much.
Okay.
నేను రోజు ఇక్కడ నుంచి పంజాగుట్ట వెళ్ళి అక్కడి నుంచి ఎర్రమంజిల్ కాలనీ వరకు మెట్రో ఎక్సర్సైజ్ చేసుకొని వెళ్తూ ఉంటాను. అయితే ఆల్ ఆఫ్ సడన్ మేము కూడా సార్ ఆశ్చర్యపోయాం. యాక్చువల్గా ఇంతకుముందు ఫ్రీ పార్కింగ్ ఉండేది. ఇప్పుడు ఎండి గారు ఒక మాట చెప్పారు, ఫ్రీ పార్కింగ్ కాకుండా అమౌంట్ ఎందుకు పెట్టారంటే ఏదో వసతులు కల్పిస్తామని చెప్పారు. ఈవెన్ వసతులు కల్పించినా కూడా ఉచితమైన గవర్నమెంట్ స్థలంలో ఈ విధంగా పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయడం అనేది చాలా అన్యాయము. ఆల్రెడీ ప్లస్ ఇంకొకటి ఏంటంటే 8 గంటలకు ఛార్జీ, 12 గంటలకు ఛార్జీ పెట్టారండి. ఆఫీస్ నుంచి ఇంటికి రావడానికే సుమారుగా ఒక 10 గంటలు పడుతుంది మినిమము, అంటే 12 గంటలు అయిపోతుంది. 12 గంటలు అయిపోతే హైయెస్ట్ ఛార్జ్ వసూలు చేస్తారు. కారుకి అయితే 120 రూపాయలు, టూ వీలర్కి అయితే కనుక అరౌండ్ 50 రూపీస్ దాకా వస్తుంది. సో ఇది ఒక దోపిడీ విధానం. యాక్చువల్గా మెట్రో ఛార్జ్ కంటే చాలా ఎక్కువ ఉంది. ఉచిత పార్కింగ్ కావాల్సిందే మా అందరికీ. దీనికి ముఖ్యమంత్రి గారు తప్పకుండా చొరవ తీసుకోవాలి. ఇది ఏదో సమ్ ఎల్ఎన్టీ వాళ్ళు ఈ పార్కింగ్ కాంట్రాక్టర్తో ఏదో సమ్ కుమ్ముక్కై ఏదో చేసినట్టుగా అనిపిస్తుంది. ఇంత ఎక్కడ లేదు, ఇంత హైయెస్ట్ పార్కింగ్ అనేది ఎక్కడ లేదు. ఇది చాలా అన్యాయము. ప్రస్తుతానికి పోస్ట్ పోన్ చేసాము, మళ్ళీ పెడతామంటున్నారు, మళ్ళీ పెట్టే క్వశ్చనే లేదు. దీన్ని గట్టిగా మేమందరం వ్యతిరేకిస్తాము. అవసరమైతే మేము పార్కింగ్ రోడ్డు మీదనే చేసేస్తాం, కానీ డబ్బులు కట్టి చేసే ప్రశ్న మాత్రం లేదండి. ఇది ఆల్రెడీ మేము నిర్ణయించుకున్నాం మేమందరం కూడా. సో యూనియన్ వాళ్ళు కూడా మాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇది ముఖ్యమంత్రి దృష్టికి వెళ్లాల్సిందే ఇమీడియట్గా. ఉచిత పార్కింగ్ ఉండాలి, ఫెసిలిటీలు కూడా ఉండాలి. ఏదో ఫెసిలిటీలు ఇచ్చామని చెప్పేసి పార్కింగ్ డబ్బులు వసూలు చేయడం అది అన్యాయం అండి, చాలా చాలా అన్యాయం ఇది. సో ఒక సామాన్య మానవుడు, ఒక శాలరీ వచ్చేవాళ్ళు మామూలుగా ట్యాక్సులు కట్టుకొని, ప్రొఫెషనల్ ట్యాక్స్లు, ఇన్కమ్ ట్యాక్స్లు కట్టుకొని, మెట్రో ఛార్జీలు భరించి రోజుకి 100 రూపాయలు 120 రూపాయలు ఇక్కడ ఇచ్చేస్తే ఇది చాలా అన్యాయము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి.
ఓకే.
వాళ్ళు అనుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా రద్దు చేసుకొని ఉచిత పార్కింగ్ కాక కావాలి మాకు. మళ్ళీ 10 రూపాయలు 5 రూపాయలు ఇవి కూడా నన్ను అసలు ఇంతకుముందు ఉచిత పార్కింగ్ చక్కగా ఉండే ఫెసిలిటీని ఎందుకు చెడగొట్టాలండి? చక్కగా ఉంది, ఆర్గనైజ్డ్గా ఉంది, చక్కగా ఎందుకు చెడగొట్టాలి? ఇది చాలా అన్యాయం. తప్పకుండా దీన్ని ఖండిస్తున్నాం మేము.
ఓకే.
లాస్ట్లో ఉందని చెప్పేసి అటు ఎల్ఎన్టీ సంస్థ, అటు ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఫ్రీ బస్ మూలంగా ప్రజలందరూ కూడా, మహిళలు కూడా ఎక్కుతున్నారని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది, ఎల్ఎన్టీ సంస్థ చెప్తుంది.
అలాంటి తరుణంలో ఇప్పుడు పెయిడ్ పార్కింగ్ అని చెప్పేసి చెప్పినట్టయితే ఎవరు కూడా ఉద్యోగస్తులు కానీ యువజనులు కానీ అక్కడ పార్కింగ్ చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా వచ్చే అవకాశం లేదు. అందుకోసమే ఎల్ఎన్టీ సంస్థ దీన్ని దృష్టిలో ఉంచుకొని విరమించుకోవాలి. దాంతోపాటు ఫ్రీ పార్కింగ్లో ఉన్నటువంటి సౌకర్యాలు కల్పించాలి. ఇది ప్రభుత్వ సంస్థ, ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ల్యాండ్, ఇవన్నిటి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము.